గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్, వందే మాతరం. దయచేసి ఈ వీడియో కుదిరితే పూర్తిగా చూడండి, మీకు తెలియని వాళ్ళకి తెలియజెప్పండి. సామాజిక స్పృహ కోసము, మంచి అవగాహన కలిగించడం కోసము ఈ వీడియో చేస్తున్నానండి. ఎవరైనా అవిటి పిల్లవాడు ఉన్నాడనుకోండి, పాపం కాలో చెయ్యో సరిగ్గా లేని పిల్లవాడు, పోలియో పిల్లవాడు. ఆ పిల్లవాడిని పెట్టుకొని ఎప్పుడు చూసినా నువ్వు కుంటోడివి, నువ్వు కుంటోడివి, నువ్వు కుంటోడివి అంటూ ఉంటే వాడికి ఎంత బాధ కలుగుతుంది? వాడి అవకరాలు చూసుకొని ఏడ్చుకుంటూ ఆత్మన్యూనతాభావంతో బ్రతుకుతూ ఉంటాడు. ఒకటి వాడు కుంటోడు, వాడిని మరలా మనం కుంటోడివి కుంటోడివి అనేసేసి అని జీవితం మొత్తం బాధ పెట్టడం. కులాల విషయంలో కూడా సరిగ్గా పరిస్థితి ఇంతే ఉందండి. దాని గురించి నేను కాస్త ధైర్యం చేసి ఈ వీడియో చేయదలుచుకున్నాను. తరతరాలుగా మనం వింటూ వస్తున్న విషయం ఏమిటంటే, కొన్ని సామాజిక వర్గాల వాళ్ళని పట్టుకొని ఈ కులాల్లో వాళ్ళు శూద్రులు అని డిసైడ్ చేసేసారు కొందరు మేధావులు. డిసైడ్ చేయడమే కాకుండా పండితులు కొన్ని పుస్తకాలు కూడా రాసి పడేశారు, ఈ కులాల్లో వాళ్ళు శూద్రులు. మరి వీళ్ళెప్పుడు చూశారు, వాళ్ళ డిఎన్ఏలు వీళ్ళెప్పుడు చెక్ చేశారో తెలియదు. ఈ కులాల్లో వాళ్ళందరూ కూడా శూద్రులు అనేసేసి మనకి ఎక్కడా కూడా మన శాస్త్రాలలో కనపడదు. అయితే ఒకటి కనపడుతుంది, ఏమిటది? జన్మతా జాయతే శూద్రః, పుట్టినప్పుడు అందరూ శూద్రులే. తర్వాత జ్ఞానము పెంపొందించుకున్న తర్వాత సాధన ద్వారా, అనుష్ఠానం ద్వారా, స్వాధ్యాయం ద్వారా, తపస్సు ద్వారా ద్విజత్వము కలుగుతుంది. అంటే జ్ఞానము తర్వాత ద్విజత్వము కలుగుతుంది అంటే అర్థము జన్మతా జాయత శూద్ర అనే పదంలో శూద్ర అంటే అర్థం ఏమిటి అక్కడ కాస్త ఆలోచించండి. అజ్ఞానము అని కదా అర్థము. అంటే ఏం అర్థం చేసుకోవాలి మనము? శూద్ర అనే పదము అజ్ఞానానికి చిహ్నముగా వాడారంతే. పుట్టిన శిశువులు అజ్ఞానంతోటే ఉంటారు కదా, వాళ్ళకి ఏమైనా తెలుస్తుందా? మంచి చెడు ఏమీ తెలియదు. ఏమీ తెలియదు కాబట్టి అజ్ఞానం కింద లెక్క. నిదానంగా తెలుసుకొని, సంస్కరించుకొని, నేర్చుకొని, బలహీనతలను ఎదిరించి ఇలా ఇలా మనల్ని మెరుగుపరుచుకుంటూ వెళ్ళాక ఎప్పటికో ఆ బ్రహ్మ జ్ఞానం కలుగుతుంది. అంటే శూద్ర అంటే అజ్ఞానము అని అర్థమైపోయింది కదా. మరి శూద్రులు సేవలు చేయాలి అని కొన్ని చోట్ల కనపడుతూ ఉంటే కొందరు అంటారు మేము సేవలు చేయాలా అంటారు. దానికి కూడా మనము అర్థం కరెక్ట్గా తెలుసుకోవాలండి. తెలుసుకుంటే సనాతన ధర్మంలో ఉన్న ఔదార్యము, ఆదర్శము చక్కగా అర్థమవుతుంది. ఇలాంటివి ఎక్కడైనా కనపడితే శాస్త్రాలలో వాడిని పట్టుకొని అన్యమతస్థులు, నాస్తికులు, కమ్యూనిస్టులు వీళ్ళందరూ చేసే రచ్చ గోల అంతా ఇంత కాదు. శూద్రుడు సేవ చేయడం వలన మోక్షము లభిస్తుంది అంటే అర్థము తెలుసా? తపస్సు చేయడం వలన, ఉపవాసాలు చేయడం వలన, స్వాధ్యాయము చేయడం వలన, సాధన చేయడం వలన, తత్వజ్ఞాన ప్రాప్తి కోసం విపరీతంగా కృషి చేయడము లేదా సాధన చేయడము, తపస్సు చేయడం వలన ఒక వ్యక్తికి మోక్షము లభిస్తే అవేమి తెలియని వాడికి ఎలా మోక్షము లభిస్తుంది ఆలోచించండి. ఒక వ్యక్తి ఉన్నాడండి, చదువుకోలేదు, పూజ చేయడము రాదు, కూర్చొని తపస్సు చేయలేడు, ప్రతి ఏకాదశికి ఉపవాసము చేయలేడు, గొప్ప గొప్ప స్తోత్రాలు చదవలేడు, గీతారామాయణ భారత భాగవతాది గ్రంథాలు చదవలేడు, ఎవరైనా చెప్తుంటే కూడా ఆ బుర్రకు అర్థం కాదు. ఇవేమీ కూడా అందుకోలేని, అర్థము కాలేని పరిస్థితిలో ఎక్కడో మారుమూల గ్రామంలోనూ ఇంకెక్కడో ఉంటాడు అనుకోండి కాసేపు. ఆ వ్యక్తికి మరి మోక్షం కావాలా వద్దా చెప్పండి? ఆ వ్యక్తికి కూడా మోక్షం కావాలి కదా. దేవుడంటే కూడా ఏంటో తెలియని వాడికి మోక్షం ఎలా లభిస్తుందండి? అతనికి కూడా పరమాత్మ భగవద్గీతలో మోక్షం ఇస్తాను అంటున్నాడు. స్త్రీ శూద్రాదులకు తేలికగా మోక్షం ఇస్తాను అని చెప్పాడు. ఆ శ్లోకం గురించి కూడా మనం భగవద్గీత వీడియోస్లో ఉదయం ఆరు గంటలకు అప్లోడ్ చేస్తాను కదా, ఆ వీడియోస్లో తెలుసుకున్నాం కూడా. లోకం పోకడ ఏమీ సరిగ్గా తెలియని, జ్ఞాన సముపార్జన చేయలేని, ఈ స్వాధ్యాయము, అనుష్ఠానము, తపస్సు, సాధన, మంత్రజపము ఏమీ కూడా చేయలేని అమాయక చక్రవర్తి ఎవరైనా ఉన్నాడనుకోండి, అతడికి కూడా ముక్తి కలుగుతుంది. ఎలాగా? తన చుట్టుపక్కల నలుగురికి చేతైన సేవ చేయడం ద్వారా. ఎవడో ఆకలితో ఉన్నాడు, అయ్యో పాపం వీడికి ఆకలేస్తుందేమో అని తన దగ్గరున్న మెతుకుల్లో పిడికడు తీసి పెట్టాడు అనుకోండి. ఎవరైనా అనారోగ్యంతో మంచం బట్టి ఉన్నారు, చూసేవాళ్ళు లేరు, అయ్యో పాపం మనం నాలుగు రోజులు చూడకుండా ఎలాగా ఇలా వదిలేసి ఊరుకుంటామా అనేసి పోయి కాస్త అనారోగ్యంతో మంచం పట్టిన వ్యక్తికి సేవ చేశాడు అనుకోండి. ఏ ప్రాణైనా సరే బాధలో ఉంది, కష్టం ఎదుర్కొంది, అయ్యయ్యో మనం వెళ్ళి సహాయం చేయకపోతే ఎలాగా అని వెళ్ళి సేవ చేసి సహకరించాడు అనుకోండి. ఆ ప్రాణుల హృదయాంతర్గతంగా ఉన్నది కూడా నారాయణుడే కదా, ఆత్మస్వరూపుడే, అందరిలో పరమాత్ముడే ఉన్నాడు కదా. ఆ పరమాత్మ ఆ సేవను అందుకుని ప్రీతి చెంది ఈ అజ్ఞానికి కూడా మోక్షాన్ని ఇస్తాడండి. శూద్రుడు సేవ చెయ్యాలి అన్న దానికి కరెక్ట్గా అర్థం ఇది తీసుకోండి, గుర్తుంచుకోండి. కొందరు నిష్ఠదరిద్రులు తయారయ్యారండి హిందుత్వంలో కూడా. చెప్పడానికి నేనే మొహమాట పట్టలేదు, ఇలాంటి వాళ్ళు పుట్టినందుకు, ఇలాంటి పుస్తకాలు రాసినందుకు సిగ్గుపడుతున్నాను నిజంగా. శూద్ర అనే పదానికి అర్థమే మానేసి ఈ కులాల్లో వాళ్ళందరూ శూద్రులు, వీళ్ళు సేవలు చేసి బ్రతకాలి, వీళ్ళకి పూజలు చేసే అర్హత అధికారం లేదు, ఇవన్నీ కూడా కొందరు మనుషులు, పెద్ద మనుషులమి పండితులమని చెప్పుకునే అజ్ఞానులు రాసిన పుస్తకాల్లో ఉన్నాయే కానీ పరమాత్మ భగవద్గీతలో ఎక్కడైనా చెప్పాడా? శూద్రత్వము అంటే అర్థమతి. ఏమీ తెలియని వాడికి, దైవం అంటే ఏమిటో కూడా తెలియని అజ్ఞాని అమాయక చక్రవర్తి ఎవరైనా ఉంటే వాడు నలుగురికి సేవ చేసినా నాకు సేవ చేసినట్లే భావించి మోక్షం అనుగ్రహిస్తాను అని పరమాత్ముడు చెప్పాడండి. శూద్రుడు సేవ చేయడం అంటే అర్థం అది గుర్తుపెట్టుకోవాలి. మన ధర్మము చాలా ఉదారంగా వ్యవహరిస్తుంది. మన ధర్మము ప్రతి ప్రాణిని దగ్గరకు తీసుకుంటుంది. మన ధర్మము అందరినీ ప్రేమిస్తుంది. ప్రేమించడం కోసమే ధర్మం ఉంది, ప్రేమించడం కోసమే దైవం ఉన్నాడు అని చెప్తుంది. పండితుడికి ఏ లక్షణం చెప్పాడు భగవద్గీతలో పరమాత్మ? ఈ శ్లోకం కూడా మనం ఇంతకుముందు తెలుసుకున్నాం. విద్యా వినయ సంపన్నే బ్రాహ్మణే గవిహస్తిని సునిచైవ స్వపాకే చ పండితాహ సమదర్శినః. విద్యా వినయ సంపన్నుడైన గొప్ప పండితుడిలోను, ఏమీ తెలియని అమాయకుడిలోను, కుక్కలోను, ఏనుగులోను, అన్నిటిలో కూడా బ్రహ్మమును దర్శించగలిగిన వాడు ఎవడైతే ఉన్నాడో అతడే పండితుడు లేదా తత్వవేత్త లేదా యోగి. మరి పండితులని చెప్పుకునే వాళ్ళు రాసిన పుస్తకాలన్నీ ఏమిటి అంటే బస్టాండ్ పుస్తకాలు. పైత్యము తలకెక్కి ఆభిజాత్యంతో మాదిగంగా పెద్ద కులము వీళ్ళందరూ తక్కువ వాళ్ళు అని ఒక పైత్యంతో రాసి పడేసిన పుస్తకాలు. దయచేసి ఆ పుస్తకాలను పట్టించుకోకండి. మనకి భగవద్గీత పరమ ప్రమాణము. పరమాత్ముడైన శ్రీమన్నారాయణుడు లేదా కృష్ణ భగవానుడు మనల్ని అందరినీ చేరదీస్తూ ఉంటే ఎవరో శూద్రులు అన్నారని మీరు నొచ్చుకుంటారా? ఎవరైనా కానీ మిమ్మల్ని పట్టుకొని మీది శూద్ర కులము, మీరు శూద్రులు అని మాట్లాడారంటే మీరు నొచ్చుకోకూడదు, ఆత్మన్యూనతాభావానికి గురవ్వకూడదు. వీళ్ళకి తెలిసిందింతే, వీళ్ళ బతుకింతే, వీళ్ళ కర్మింతే. ఎదుటి మనిషిని గౌరవించలేని, కనీసం మర్యాదగా మాట్లాడలేని, ఆదరించలేని దరిద్రపు బుద్ధి వీళ్ళది. వీళ్ళ ఇంట్లో భగవంతుడు ఎందుకుంటాడు? ఈ విధంగా భావించి మీరే ఒక చిరునవ్వు నవ్విని ఊరుకోండి. అలాగే విరాట్ పురుషుడి శరీరంలోని పాదభాగము నుండి శూద్రులు వచ్చారు అని మనకి పురుష సూక్తుల్లో ఉంటుంది కదా. శరీరం మొత్తాన్ని ఏవి నిలబెడతాయండి? పాదాలే కదా నిలబెడతాయి. రెండు, ఆ విరాట్ పురుషుడిని దర్శించడానికి మనం దేవాలయానికి వెళ్ళినప్పుడు ఏం పట్టుకోవాలని కోరుకుంటాము? పాదాలు పట్టుకోవాలని కోరుకుంటాం. కానీ ఆయన ముక్కు, మొహము, చెవులు పట్టుకోవాలనుకుంటామా? పరమాత్మను చూసినప్పుడు, ఆ దివ్యమంగళ విగ్రహాన్ని చూసినప్పుడు పాదాల మీద అమాంతం పోయి పడిపోవాలి అనుకుంటాం. ఆ పాదాలు శూద్ర స్థానాలు. ఆ పాదాలనే గొప్ప గొప్ప బ్రహ్మ జ్ఞానం కలిగిన వాళ్ళు కూడా ఆశ్రయించాలి. సమాజాన్ని కష్టపడి పంట పండించే రైతన్నల దగ్గర నుండి అన్ని కుల వృత్తులు చేసే వాళ్ళే ఎక్కువ మంది ఉండి నిలబెడితేనే ఈ సమాజం నడుస్తుంది. ఒక పాదాల మీద శరీరం ఎలాగ నిలబడుతుందో వీళ్ళ నుండే సమాజం నిలబడుతుంది. కాబట్టి పాదస్థానం చూపించారు, ఎక్కడ కించపరచడం కాదు. కాబట్టి కర్మను బట్టి చూసుకున్నా, లేదంటే అమాయకత్వాన్ని అజ్ఞానాన్ని బట్టి చూసుకున్నా, కేవలము శూద్ర అనేది ఏదో ఒక అజ్ఞానానికి అమాయకత్వానికి మాత్రమే చిహ్నము తప్ప కులానికి సంబంధించింది ఏమీ కాదు. పరమాత్మ పరమప్రాప్యుడు, అందరినీ కన్న తండ్రి, అందరినీ కన్నపేగు, అందరినీ దగ్గర తీసుకుంటాడు, అందరినీ ప్రేమిస్తాడు, అందరికీ మోక్షమిస్తాడు. నయనార్లు, ఆళ్వార్లు, భక్తులు ఎంతమంది ఉన్నారో వాళ్ళందరూ కూడా మామూలు సామాజిక వర్గాల్లో పుట్టిన వాళ్ళే. వాళ్ళతో కలిసి తిరిగాడు, ఆడాడు, పాడాడు, వాళ్ళ మొరలన్నీ ఆలకించాడు, వాళ్ళని కాపాడాడు, వాళ్ళతోటే పరమాత్ముడు గడిపాడు. గుర్తుంచుకోవాలి విషయం. దయచేసి భగవద్గీత అందరూ చదవండి, భగవన్ నామస్మరణ అందరూ చేయండి, అందరి జీవితాలు ఉద్ధరించబడతాయి. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణం.